ఫ్రెండ్స్, నేను ప్రతిరోజు అప్లోడ్ చేసే ఏ జాబ్ నోటిఫికేషన్ సంబంధించిన వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడాలనుకుంటే ఇక్కడ రెడ్ కలర్ కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి ఆ పక్కన వచ్చే బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. ఇలా చేయడం ద్వారా అప్లోడ్ చేసే ఏ వీడియో కూడా మిస్ కారు. ఈ వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ప్రతి ఫ్రెండ్కి ఫేస్బుక్ ద్వారా, వాట్సాప్ ద్వారా షేర్ చేయడం ద్వారా అందరికీ బాగా యూజ్ అవుతాయి. దాదాపు 4.5 లక్షలకు పైగా అభ్యర్థులు లక్షలకు లక్షల ఫీజులు చెల్లించి డిఎడ్ బిఎడ్ని పూర్తి చేసి టెట్ అండ్ డిఎస్సి నోటిఫికేషన్లు ఎప్పుడు వస్తాయి, తాము ఎప్పుడు ఉపాధ్యాయులు అవుతామని చెప్పి 4 ఇయర్స్ నుంచి మనకు వెయిట్ చేస్తున్నారు. AP TET notification అనేది 2017 డిసెంబర్ నెలలో రిలీజ్ అవ్వగానే అభ్యర్థులు ఎంతో సంతోషించారు. అయితే నోటిఫికేషన్ పరిశీలించిన వారందరూ కంగుతిన్నారు. ఎందుకంటే కేవలం 2014-16, 2015-17 వరకు ఉన్న అభ్యర్థుల వరకు మాత్రమే ఈ యొక్క ap TET key అర్హత ఇవ్వడం, 2016-18 బ్యాచ్కి అర్హత లేకపోవడంతో ఆ యొక్క బ్యాచ్లో ఎవరైతే ఉన్నారో సో వారందరూ కూడా చాలా డిసప్పాయింట్ అయితే అయ్యారు. అయితే విద్యార్థులు కలిగిన బాధను గుర్తించిన గంటా శ్రీనివాసరావు గారు 2016-18 డిఎడ్ బిఎడ్ బ్యాచ్లో కూడా ఈ యొక్క AP TET and డిఎస్సిలో అవకాశం కల్పించి ఎంతో మేలైతే చేశారు. ఈ యొక్క ఎగ్జామ్ అనేది మనకు ఆన్లైన్ విధానంలో Appsc కండక్ట్ చేస్తుందని కూడా చెప్పడం అయితే జరిగింది. AP TET exam అనేది మనకు ఫిబ్రవరి 21 నుంచి మార్చి 2 వరకు కండక్ట్ చేశారు. అయితే ఎగ్జామ్కి అన్ని బ్యాచ్లకు కూడా అర్హత కల్పించిన ఎందుకు ఈ యొక్క బ్యాచ్లో అనేది మనకు ఆనందం అనేది లేదు, ఇనిషియల్ కీని చూసి ఎవరు ఎందుకు ఆందోళన చెందుతున్నారు అనే విషయాన్ని ఈ యొక్క వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, ఈ యొక్క టాపిక్లోకి వెళ్లే ముందు ఒక స్మాల్ రిక్వెస్ట్. ఈ వీడియో కింద నేను డిస్క్రిప్షన్లో ఒక న్యూస్ యాప్ లింక్ ఇచ్చాను. యాప్ జస్ట్ 4 MB మాత్రమే ఉంటుంది. అన్ని రంగాలకు సంబంధించిన వార్తను మనకు ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటుంది. మీరు యాప్ ఇన్స్టాల్ చేసుకున్న వెంటనే మీకు 50 రూపీస్ అనేది యాడ్ అవుతాయి. సో వీటిని మనం పేటిఎం పంపించుకుని విత్డ్రా చేసుకోవచ్చు. సో తప్పకుండా ఈ యొక్క యాప్ ఇన్స్టాల్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ఏపీలో గత 4 సంవత్సరాలుగా ఏ ఒక్కసారి కూడా టెట్ అండ్ డిఎస్సి ఎగ్జామ్ని కండక్ట్ చేయలేదు. 2015లో డిఎడ్ 2 సంవత్సరాల కోర్సును 4 సంవత్సరాలు చేస్తారని ప్రచారం జరగడంతో 2014-16 అకాడమిక్ ఇయర్లోని డిఎడ్ సీట్ల కోసం చాలామంది అభ్యర్థులు తమకు జీవనాధారంగా ఉన్న చిన్నపాటి ఆశను కూడా అమ్ముకొని లక్షలకు లక్షల ఫీజులు చెల్లించి డిఎడ్ బిఎడ్ సీట్లను కొనుక్కున్న విషయం తెలిసిందే. అయితే ఆ యొక్క సమయంలో కాలేజీలు అనేవి చాలా వరకు పుట్టుకొచ్చాయి. సో వారు లక్షలకు లక్షల ఫీజులు అనేది వసూలు చేయడం అనేది మనకు ఆ రోజుల్లో ప్రముఖంగా చర్చనీయాంశం అయితే అయ్యింది. అన్ని న్యూస్ పేపర్స్ కూడా మనకు ఆ రోజు ప్రచురించడం అయితే జరిగింది. 2015-17, 2016-18 బ్యాచ్ల వారికి మేనేజ్మెంట్ సీట్ ధర కొంచెం తగ్గడంతో ఎక్కువ కాలేజీలు కూడా రావడంతో లక్షల్లో అభ్యర్థులు ఆయా కోర్సుల్లో జాయిన్ అయ్యారు. అయితే 2017 డిసెంబర్లో AP TET notification అనేది రిలీజ్ అయింది. AP TET exam మరొక 40 రోజుల్లో ఉంటుందని తెలియగానే అభ్యర్థులు సిలబస్ని అంత త్వరగా కంప్లీట్ చేయలేమని, అంతేకాకుండా 2015-17 బ్యాచ్ వారికి జనవరి 2nd week వరకు ఎగ్జామ్స్ అనేవి ఉన్నాయని చెప్పడంతో ఈ యొక్క AP TET exam అనేది పోస్ట్ పోన్ అయితే అవడం జరిగింది. తర్వాత 2016-17 విద్యార్థులు కూడా ఈ యొక్క AP TET ఎగ్జామ్లో మనకు అవకాశం కల్పించడంతో మరొకసారి అనేది వాయిదా అయితే పడింది. సో ఆ విధంగా మనకు ఎగ్జామ్ డేట్స్ అనేవి ఫిబ్రవరి 21 నుంచి మార్చి 2 వరకు వెళ్ళాయి.
అన్ని బ్యాచ్ల వరకు కూడా టెట్లో అవకాశం కల్పించడంతో అందరూ సంతోషించారు. కానీ ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిషన్ చేసేటప్పుడు, హాల్ టికెట్స్ని డౌన్లోడ్ చేసేటప్పుడు అందరూ సమస్యలు అయితే ఎదుర్కొన్నారు. వారి యొక్క సమస్యలను తెలపడానికి టెక్నికల్ ఇష్యూస్ కోసం అక్కడ అఫీషియల్ వెబ్సైట్లో ఉన్న కాల్ నెంబర్స్కి ఫోన్ చేసినట్లయితే అస్సలు రెస్పాన్స్ అయితే ఇచ్చేవారు కాదు. సో దీంతో మనకు అభ్యర్థులు అయితే ఎంతో ఆందోళన అయితే నెలకొంది. తాము ఇచ్చిన ఆప్షన్స్లో కాకుండా ఇతర ఆప్షన్స్లో మనకు ఈ యొక్క ఎగ్జామ్ సెంటర్స్ అయితే కేటాయించడం, అంతేకాకుండా పేపర్ 1కు బదులుగా పేపర్ 2 అనేది ఇవ్వడం, పేపర్ 2కు బదులుగా పేపర్ 3 అనేది హాల్ టికెట్లో ఇవ్వడం అనేది చాలా బాధాకరమైన విషయం అని చెప్పుకోవచ్చు. అయితే ఫిబ్రవరి 21 నుంచి మార్చి 2 వరకు AP TET exam షెడ్యూల్ని మార్పు చేయకుండానే Appsc అయితే ఈ యొక్క కండక్ట్ చేయడం జరిగింది ఆన్లైన్ విధానంలో. సుదూర ప్రాంతాల్లో పరీక్ష కేంద్రాలను కేటాయించడం వల్ల చాలా మంది అభ్యర్థులు AP TET exam అనేది రాయలేకపోయారు. నిమిషం లేట్ అయినా అనుమతించకపోవడం అభ్యర్థులను మానసికంగా కుంగిపోయేలా చేసింది. 4 తమకు ఇచ్చిన హాల్ టికెట్లో ఏదైతే పరీక్ష కేంద్రం తాలూకు అడ్రస్ ఉందో ఆ యొక్క అడ్రస్ కనుక మనం వెళ్ళినట్లయితే అక్కడ పరీక్ష కేంద్రం లేకపోవడం అనేది మనకు చాలా వివాదానికి దారితీసింది. సో కావున చాలా మంది అభ్యర్థులు కూడా ఈ యొక్క పరీక్ష కేంద్రానికి సరిగ్గా సమయంకి వెళ్ళకపోవడం వల్ల మనకు వారికి అనుమతి అయితే ఈ యొక్క AP TET ఎగ్జామ్లో లభించలేదు. సో ఈ విధంగా మనకు 4 సంవత్సరాల వరకు కన్న కళ్ళు అనేవి ఆవిరయ్యాయి. పరీక్ష కేంద్రాల్లో ప్రశ్నలు అనేవి సరిగ్గా డిస్ప్లే కాకపోవడంతో చాలా మంది అభ్యర్థులు 5 మార్కులకు పైగా కోల్పోతున్నారు. AP TET exam అయ్యాక క్వశ్చన్ పేపర్ అంతేకాకుండా ఇనిషియల్ కీ అయితే అఫీషియల్ వెబ్సైట్ లో రిలీజ్ చేశారు. అయితే కంప్యూటర్లో తమకు ఇచ్చిన ప్రశ్నలు అంతేకాకుండా వెబ్సైట్ లో ఇచ్చిన క్వశ్చన్ పేపర్లో చాలా వరకు తేడాగా ఉన్నాయని చెప్పి చెప్పడం జరిగింది. అభ్యర్థులు ఇచ్చిన ఇనిషియల్ కీలో కూడా తమకు తప్పులు అనేవి కనిపిస్తున్నాయని చెప్పి చాలా మంది అభ్యర్థులు తెలుపుతున్నారు. వాటిని కంప్లైంట్ చేస్తుంటే కంప్యూటర్లో వేరే ఆప్షన్ ని సమాధానంగా తీసుకుంటుందని చెప్పి పత్రికలకు వారు తెలియజేయడం జరిగింది. మరొక వైపు AP TET exam అనేది సరిగ్గా రాయలేదని, AP TET ఎగ్జామ్కి తమకు అనుమతి ఇవ్వలేదని అభ్యర్థులు మానసికంగా కృంగిపోయి ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. ప్రశ్నలు సరిగ్గా కనిపించని వాటికి అదనంగా మార్కులు ఇవ్వకుంటే తమకు ఆత్మహత్య శరణ్యమని అభ్యర్థులు తెలుపుతున్నారు. ఎగ్జామ్ హాల్లో ప్రశ్నలు సరిగ్గా డిస్ప్లే అవ్వని విద్యార్థులకు అదనంగా మార్కులు కేటాయించాలని, అంతేకాకుండా ఇప్పటికైనా ఒక నిమిషం లేట్ అనే నిబంధనను తొలగించి ఒకవేళ విద్యార్థి కనుక లేటుగా వచ్చినట్లయితే అతని యొక్క పరీక్షా సమయంలో ఆ యొక్క సమయాన్ని కుదించాలని చెప్పి చాలా మంది విద్యార్థులు విద్యాశాఖ అధికారులను కోరుతున్నారు. సో ఇప్పటికైనా గవర్నమెంట్ అనేది మంచి డిసిషన్ అనేది తీసుకోవాలి. ఎందుకంటే హాల్ టికెట్లో మనకు సుదూర ప్రాంతాల్లో మనకు ఎగ్జామ్ సెంటర్ కేటాయించడం వల్ల ఎంతో మంది వికలాంగులు కావచ్చు, లేడీస్కి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి, వారు కావచ్చు ఎగ్జామ్కి త్వరగా వెళ్ళలేకపోతారు. ఎందుకంటే సుదూర ప్రాంతాల్లో ఉండడం వల్ల ఆ యొక్క ప్లేసెస్కి మనకు పరిచయం లేకపోవడం వల్ల మనకు లేట్ అనేది అవుతుంది. ఒకవేళ ఆ యొక్క అభ్యర్థి ఎగ్జామ్ సెంటర్ కనుక లేట్గా వెళ్ళినట్లయితే అతను కేటాయించిన పరీక్ష సమయంలో ఆ యొక్క కోతను విధించినట్లయితే కొంచెం అతను బాధపడినా సరే తప్పకుండా ఎగ్జామ్ని అటెంప్ట్ అయితే చేస్తారు. ఒక్క నిమిషం లేట్ అనే నిబంధన పేరుతో విద్యార్థిని కనుక ఆ యొక్క పరీక్ష హాల్ కనుక అనుమతించకపోయినట్లయితే అతని బాధ ఎంత వర్ణనాతీతంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. లక్షల లక్షల ఫీజులు చెల్లించి ఎన్నో సంవత్సరాల తరబడి కష్టపడి చదివిన విద్యార్థికి ఆ యొక్క పరీక్ష కనుక రాకపోయినట్లయితే అతని యొక్క మానసిక స్థితిని ఒకసారి ఆలోచించండి. అతను కనుక చేయరాని నిర్ణయం కనుక తీసుకున్నట్లయితే అతని యొక్క కుటుంబంలో కడుపు కోతను మిగిల్చిన వారవుతారు. సో దయచేసి ప్రభుత్వం తప్పకుండా ఈ యొక్క విషయాన్ని చాలా సీరియస్గా తీసుకొని ఒక నిమిషం లేట్ అనే నిబంధన తొలగించి విద్యార్థుల తల్లిదండ్రుల్లో ఆనందాన్ని నింపాలని అయితే ఆశిస్తున్నాం. AP TET రాసిన అభ్యర్థులు ఎదుర్కొంటున్న సమస్యలు గవర్నమెంట్ దృష్టికి త్వరగా వెళ్ళాలని, ఆ యొక్క సమస్యలు త్వరగా పరిష్కరించాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ నేను మీ మహేష్.